Welcome to our channel. గ్రహాల సంచారం అన్ని రాశుల జీవితాలను ప్రభావితం చేస్తుందన్న విషయం తెలిసిందే. అయితే ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన ప్రాముఖ్యత కలిగిన గ్రహాలు వివిధ రాష్ట్రాల్లో సంచారం చేయటం వలన ఆయా రాశుల వారిపైన సానుకూల ప్రభావం పడుతుంది. ఇక ఇటీవల శని రాశి అయిన కుంభరాశిలో బుధుడు ప్రవేశిస్తుంది. త్వరలోనే కుంభరాశిలో సూర్యుడు ప్రవేశించబోతున్నాడు. ముఖ్యంగా బుధాదిత్య రాజయోగం జరిగింది. బుధ సూర్యుల సంయోగం జరిగింది. ఎంతో శక్తివంతమైన ఈ యొక్క బుధాదిత్య రాజయోగం ఏర్పడటం వలన కొన్ని రాశులు జన్మించిన వారికి అదృష్టవంతులుగా మారుతారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. బుధాదిత్య రాజయోగం కారణంగా మిథున రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మిథున రాశి వారి ఈ సమయంలో ఊహించిన ఆర్థిక లాభాలు పొందుతారు. విదేశీ ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంది. మతపరమైన విషయాల్లో పూర్తి ఆసక్తి కనబరుస్తారు. విదేశీ ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఉద్యోగానికి సంబంధించి అంశాలపై శుభవార్తలు వింటారు. విద్యార్థులకి సమయంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి అభివృద్ధి కలిసి వస్తుంది. మకర రాశి వారికి ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు కలుగుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో కలిసి వస్తుంది. మకర రాశి వారిలో మాట్లాడే సామర్థ్యం పెరుగుతుంది. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఎప్పటి నుంచో వసూలు కానీ బస్సులు బాగా వసూలు అవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి కూడా ఇది ఒక శుభ సమయము. వృశ్చిక రాశి వారికి బుధాదిత్య రాజయోగం కారణంగా ఎన్నో ఉత్తమమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు అద్భుతమైన లాభాలు పొందుతారు. ఆరోగ్యము బాగుంటుంది. పూర్వీకుల నుంచి ఆస్తి వస్తాయి. రియల్ ఎస్టేట్లో వ్యాపారం చేసేవారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇది అన్ని విధాలుగా వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతమైన సమయంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విపరీతమైనటువంటి రాజయోగంతో వీరి యొక్క భవిష్యత్తు అద్భుతంగా మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.